يا ابو ريگا بني وايدي يا ابو ريگا بني وايدي क्या तरह लामल चाहिए आले नहीं सब वेतन आलो नहीं सब कनेक्शन वेतन आलो वेत नहीं सब वेतन आलो नहीं सब वेतन आलो वाहन कार ड्राइवर लगा तीस का वाले तीस तो का वाले वाहन कार ड्राइवर लगा तीस का वाले तीस का वाले रेसिंग चाले मैनेजमेंट नरलक्ष्मों मैनेजमेंट नरलक्ष्मों मैनेजमेंट नरलक्ष्मों अ కావాలిపోలో ఐరపాయల డ్రైవర్లపై డ్రైవర్లపై యాజమాన్యం దౌర్జన్యం చేయడమే కాకుండా ఆండకాహాల డ్రైవర్ని మమ్మల్ని తీసుకోకుండా ఎవరినో బయట నుంచి బయట బయట డ్రైవర్ని ఆటో డ్రైవర్ని ట్రాక్టర్ డ్రైవర్ని తీసుకొచ్చి ఒక రోజు రెండు రోజులు ట్రైనింగ్ ఇచ్చి వారిని ఆనకాహాల డ్రైవర్లుగా తీసుకొని పదహారు వందలు పదహారు పదహారు వందలు జీతం ఇస్తూ వాళ్ళని ఉద్యోగాలు డ్యూటీలు పంపించుకుంటున్నారు కానీ కావలి డిపోలో గత పదమూడేళ్లుగా కావలి డిపోలో పద గత పదమూడేళ్ళుగా ఉద్యోగం చేస్తున్న సర్వీస్ ఉన్న డ్రైవర్లు పక్కన పెట్టేసి ఎవరినో బయట ఉన్న డ్రైవర్లను తీసుకొచ్చి ఆన్కాల్ డ్రైవర్లుగా పంపించుకుంటున్నారు ఆ విషయమే పోయి ఆ విషయం మీద మేము అధికారులను పోయి అడిగితే ఆయుర్వేషన్స్ డ్రైవర్లు ఆన్కాల డ్రైవర్లుగా పనికిరారు తీసుకోము అని కళాఖండిగా చెప్పడమే కాకుండా కథాఖండకి చెప్పడమే కాకుండా ఇక వాళ్ళ సాలిశాలైన వేతనాలతో ఇక్కడే చేయాలని మామే ఒత్తిడి చేసుకొచ్చి ఏదైనా ఉద్యోగం చేస్తున్నారు అది మాకు ఇష్టం లేదు ఇష్టం లేని కారణంగా మేము ఉద్యోగాలు వదిలిపెట్టేసి పక్క జిల్లా పక్క జిల్లా డిపోకి పోయి చేసుకుందామని నెల్లూరు జిల్లాకి వెళ్ళి నెల్లూరు జిల్లా నెల్లూరు వన్ డిపో టు డిపోయికి వెళ్ళి ఉద్యోగం చేసుకుందామని ఇవన్నీ వదిలిపెట్టి అక్కడికి వెళ్ళి కాల్ డ్రైవర్లుగా చేద్దామని నిర్ణయించుకుని ఆడ చేస్తున్నా కానీ వీళ్ళు అక్కడికి ఫోన్ చేసి పలాన్ డిపో నుంచి మా డ్రైవర్లు వస్తున్నారు మీరు అలా ఆన్కాల డ్రైవర్లుగా తీసుకోవద్దు తీసుకోవద్దు వాళ్ళని పంపించేయండి అని చెప్పి నిర్దా ఇక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చి అక్కడ బతుకు తిరిగి లేకుండా ఇక్కడ బతుకు తిరిగి లేకుండా వాళ్ళు ఇచ్చే సాలిశాలి జీతాలు మాకు సరిపోక అర్ధాకలతో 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 అల్లాడుతున్నాం ఈ విషయం పోయి అడిగితే మా మేనేజ్మెంట్ కానీ ఇటు మా ఓనర్లు కానీ ఎవరి మీద మా మీద కన్నడి చేసి మా జీతాలు కాకుండా పెంచకుండా వదిలేయడమే కాకుండా మాపై తగు న్యాయం జరగట్లేదు మా డిమాండ్ ఒకటే మమ్మల్ని ఆంతా డ్రైవర్లుగా తీసుకోవాలా ఆండకాళ్ళ మాకు తగిన జీతాలు మాకు ఇవ్వాలా అటు ఆండకాయ డ్రైవర్లు తీసుకునే కాదు తీసుకున్న తర్వాత కూడా మేము హైరబోడ్ చేసుకుంటాం ఆండకాళ్ళ డ్రైవర్లు చేసుకుంటాం రెండు విధాలుగా చేసుకుంటాం మమ్మల్ని మేము హైరల్ డ్రైవర్ లో ముప్పై మంది అంటే ముప్పై మంది అవి ఆనకాల డ్రైవర్ గా తీసుకోమని మేము చెప్పట్లా మాలో ఉన్న డ్రైవర్లు పది మందికో ఐదుగురికో నలుగురికో మాకు కూడా అవకాశం కల్పించాలని మేము కోరుతున్నాము దీనికి దీనికి మమ్మల్ని ఒత్తిడి చేసిన మూల కారణం ఇప్పుడు అసిస్టెంట్ మేనేజర్ గారు పక్క పోయి పక్క డిపోకి వెళ్లకుండా చేసి మమ్మల్ని ఇక్కడే చేయాల్సిన మానేది ఒత్తిడి తెచ్చిన కారణం అసిస్టెంట్ మేనేజర్ గారు మేడం గారు